ప్రవీణ్ యేసు క్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేయుచున్నాను. ప్రియులారా, లెంట్లోని పదిహేనవ దినము మనమందరము మరొక పర్యాయము దేవుని నామాన్ని బట్టి కలుసుకునే ధన్యత ప్రభు అనుగ్రహించిన విధానాన్ని బట్టి దేవునికి దేవాది స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తూ మీ అందరికీ నా శుభములు తెలియజేయుచు ఉన్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన పాఠ్యభాగములు నిర్గమకాండము ఏడవ అధ్యాయం ఒకటి నుండి మూడు, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఏడు నుండి పన్నెండు, ఉత్తర ప్రచుత్తరము కీర్తన ఇరవై నాలుగు. నేటి ధ్యాన అంశము ఐక్యత, Unity. త్రియేక దేవుడు మనల్ని అందరినీ ఏకపరిచి ఆయన నామం పేరట మనం కూడి ప్రభువుని ఆరాధించే ధన్యత దేవుడు దయచేసినందుకు దేవునికి నేను స్తుతులు చెల్లిస్తున్నాను. ఐక్యత అనేది చాలా ప్రాముఖ్యం. ప్రతి సందర్భంలో, ప్రతి సంఘంలో, కుటుంబాలలో, వ్యవస్థలో ఎక్కడైనా సరే ఐక్యత ఉంటేనే అది ముందుకు నడిపింపబడుతుంది. ఐక్యత లేకపోతే ఏమాత్రము కూడా కుటుంబ వ్యవస్థ కానీ, సంఘం కానీ, సమాజం కానీ ముందుకు వెళ్ళలేదు. ఏ ఇద్దరు కలిసి నడవాలంటే వారు ఏకమై ఉండకుండా కూడి నడవలేరు అని వాక్యము, సమ్మతి లేకుండా నడవలేరు అని తెలియజేస్తుంది. ప్రియ విశ్వాసి, ఐక్యత అనేది, ఏకమై ఉండడం అనేది చాలా చాలా ప్రాముఖ్యమైనటువంటి సందర్భం. అయితే మన లెంటు ధ్యానాలలో మార్చి పదహారు అంటే ఇరవై ఎనిమిదవ రోజును కూడా ఐక్యత గురించి ప్రస్తావించడం జరుగుతూ ఉంది. అక్కడ సంఘ ఐక్యతను గురించి మాట్లాడుతూ ఉన్నాడు. కనుక ఇది రెండు పార్ట్లుగా ఈ యొక్క అంశాన్ని ధ్యానం చేయాలని నేను ఇష్టపడుతున్నాను. ఈరోజు ఐక్యత నిర్వచనం తెలియజేస్తూ ఇవ్వబడిన పాఠ్యభాగాల నుండి ఐక్యతను ఏ విధంగా మనము అర్థం చేసుకోవాలో మీకు తెలియచేయడానికి నేను ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ప్రియ విశ్వాసి, ఐక్యత అంటే డిక్షనరీ ఈ విధంగా దాన్ని నిర్వచనం ఇస్తుంది. The situation in which people are in agreement or working together. అనుమతి తీసుకునే కలిసి పనిచేయడం, ఇద్దరు ఒకే సమ్మతితో కూడి పనిచేయట, సమ్మతింపకుండా కూడి నడుతురా అనే వాక్యాన్ని జ్ఞాపకం చేశాను. నిజమే, సమ్మతి ఉండాలి. ఐక్యతలో మనం ముందుకు కొనసాగాలంటే సమ్మతి లేకుండా, అంటే ఒకరి ఎండలో ఒకరు ఇష్టం లేకుండా ఐక్యపరచబడలేరు. రెండవ మాట Oneness అనే పాదము వాడాడు, ఒక్కటై ఉండుట. అంతేకాదు, it's the opposite of being divided. విడిపోయి ఉండడానికి, విడిపోయి ఉండడం అనే అనేది పూర్తి వ్యతిరేకంగా యూనిటీకి.
మనకి కనబడుతూ ఉంది. సో ఈ మూడు సందర్భాలలో మనం ఆలోచన చేస్తున్నప్పుడు ఐక్యత ఏ పరిస్థితుల్లో మనం కలిగి ఉండాలి అనే విషయాన్ని గురించి ఈరోజు ధ్యానం చేద్దాం. మొదటిగా పాత నిబంధన పాఠ్యభాగాన్ని కనుక మనం చూస్తే నిర్గమకాండము ఏడో అధ్యాయం ఒకటి నుండి మూడు వచనాలు. ఇక్కడ దేవుడు మోషేతో ఇలా మాట్లాడుతున్నాడు, నిన్ను ఫరోకు దేవునిగా నియమించితిని అని చెబుతూ, ఫరోకి నిన్ను దేవుడిగా పెట్టాను అంటే నువ్వు ఉన్నతమైన స్థాయిలో ఉన్నావు, నీకు మీ అన్న ప్రవక్తగా ఉంటాడు అని చెప్తున్నాడు. ప్రియ విశ్వాసి, ఈ సంఘటన ద్వారా దేవుడు మోషే ఇద్దరు మాట్లాడుకున్న సంభాషణ ద్వారా మనము నేర్చుకోవాల్సిన ఆధ్యాత్మిక సత్యం ఏమిటంటే, దేవుడు ఫరో యొద్దకు మోషేను పంపించడానికి ప్రయత్నం చేశాడు. నిన్ను నా జనాంగానికి నాయకుడిగా పెడతానంటే దేవుడు మోషేకి అహరోన్ని, అంటే మోషే అన్న అయిన అహరోన్ని ప్రవక్తగా పెట్టాడు, అతన్ని నోటిగా పెట్టాడు. ఇక్కడ ఒక విషయం జ్ఞాపకం చేసుకోనండి. ఒక వ్యక్తి ఏదైనా ఒక పరిస్థితుల్లో, ఒక కాలగమనంలో ఉన్నత స్థాయిగా ఎదిగినప్పుడు, అతడు ఉన్నతంగా వెళుతూ ఉన్నప్పుడు తా తోబుట్టువులైనా బయటవారైనా ఎవరైనా వారిని గొప్పగా చూడటానికి, ఆయనతో సమానంగా చూడటానికి, వెళ్తే కలిసి పనిచేయడానికి ఇష్టపడరు. మోషేయే అక్కడ ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తూ ఉన్నప్పుడు మోషే అహరోనికి ఇచ్చినటువంటి స్థానాన్ని మనం ఒకసారి ఆలోచన చేయాలి. వారిద్దరూ కలిసి దేవుని పని చేశారు. మీరిద్దరు కలిసి వెళ్ళండి అని ప్రభు ఫస్ట్ నుంచి చెప్తానన్నాడు. అలాగే వారిద్దరూ కలిసి ఫరో దగ్గరికి వెళ్ళారు. వారిద్దరు కలిసే పరిచర్య చేశారు. వారు కలిసే దేవుని వాక్యాన్ని వాక్యంగా ఆయన చెప్పిన వాక్కును ఫరోకి తెలియచేయడం మనం చూస్తాం. వారిద్దరు కలిసి వెళ్ళారు. అన్నదమ్ముల యొక్క ఐక్యత, మోషే అహరోనుల ఐక్యత దేవుని పరిచర్యలో ఎంతో అద్భుతమైనది మనం అక్కడ చూస్తా ఉన్నాం. దేవుని మాట ఇతరులకు తెలియచేసే విషయంలో ఐక్యముగా దేవుడు చెప్పమన్నదే వారు ఒక్కటిగా ఉండి చెప్పారు. ప్రియులారా, ఈరోజు సమాజంలో మనము దేవుని యొక్క బిడలగా అలాంటి ఐక్యతను ప్రభు పరిచర్యలో కలిగి ముందుకు వెళ్ళాలి. దేవుని యొక్క పరిచర్య, దేవుని పని చేసేటప్పుడు, దేవుడు చెప్పింది చేసేటప్పుడు ఐక్యత కలిగి ఉండాలి. దేవుని పని చేయడంలో ఐక్యత ఉండాలి. దేవుని కొరకు పని చేయడంలో ఐక్యత ఉండాలి. ఈరోజు నువ్వు దేవుని కొరకు పని చేస్తున్నావు, ఐక్యత ఉందా నీలో? వాడొస్తే నేను రాను, లేకపోతే వాళ్ళకి ఇచ్చారు నాకు ఇవ్వలేదు, లేకపోతే ఈ పని నేనైతే బాగా చేసేద్దును, నేను కాబట్టి చేశాను. No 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 no. దేవుడు ఫరోని గద్దించటానికి మోషేకి ఇవ్వాల్సిన బాధ్యత మోషేకి ఇచ్చాడు, అహరోనికి ఇవ్వాల్సిన బాధ్యత అహరోనికి ఇచ్చాడు. వారిద్దరి యొక్క బాధ్యతలను కలిసి కలిపి ఇద్దరు వెళ్ళినప్పుడు అది ఉన్నతమైనటువంటి ఆశీర్వాదంగా మారింది. మనకు చిన్నప్పటి నుంచి తెలుసు ఐక్యత గురించి ఎన్నో సామెతలు కానీ ఎన్నో కథలు కానీ మనం వింటా ఉన్నాం. ఐకమత్యమే మహాబలమని, ఒక చేతికి ఐదు వ్రేళ్ళు విడివిడిగా ఉంటాయి, కలిసినప్పుడు అది పిడికిలవుతుందని, ఒక తండ్రి ఒక అన్నదమ్ములు కొట్టుకుంటున్న వారికి పిలిచి ఒక్కొక్కరికి ఒక్కొక్క పుల్ల ఇచ్చి విరపమన్నప్పుడు వాళ్ళు చక్కగా విరవడం, ఒక అన్నిటినీ పొలలన్నింటినీ కలిపి ఒక కట్టగా ఇస్తే వాళ్ళు విరపలేకపోవడం. కాబట్టి మీరు అన్నదమ్ములుగా విడివిడిగా ఉంటే మిమ్మల్ని జయిస్తారు, కలిసి ఉంటే ఎవరు జయించలేరని చెప్పినటువంటి ఆ నీతి సూక్తియుక్తమైనటువంటి కథలు మనకెన్నో తెలుసు. ఐక్యత చాలా ప్రాముఖ్యం ప్రియులారా. నువ్వు దేవుని కొరకు ఐక్యం కలిగి ముందుకు వెళ్ళు. మోషే అహరోన్లు అలా వెళ్ళారు. రెండవది సాదృశ్యం మనం చూస్తే తండ్రి కుమారుడైన యేసు ప్రభు వారు ఒకరి ఎడల ఒకరు కలిగి ఉన్న ఐక్యత. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం ఏడు నుంచి పన్నెండు వచనాలు. మీరు నన్ను ఎరిగి ఉంటే నా తండ్రిని ఎరిగి ఉందురు, తండ్రి యందు నేనును నా యందు తండ్రి ఉన్నామని నీవు నమ్ముట నమ్ముటలేదా అని యోహాను సువార్త పద్నాలుగు ఏడు తొమ్మిది వచనాల్లో మనం చూస్తాం. మేము తండ్రి క్రియలను బట్టి యోహాను సువార్త పదో అధ్యాయం ముప్పై ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాలు మనం చదివినప్పుడు నేను తండ్రి ఏకమై ఉన్నాము, తండ్రి క్రియలు చేయని ఎడల నన్ను నమ్మకుడి, చేసిన ఎడల నన్ను నమ్మకునను తండ్రి నాయందును నేను తండ్రి యందును ఉన్నామని మీరు గ్రహించి తెలుసుకున్నట్లు ఆ క్రియలు నమ్ముడని వారితో చెప్పెను. చూసారా, తండ్రి కుమారుడు ఏకమై ఉన్నారు. ఇప్పుడు తండ్రి ఏ పని అయితే చేయమంటున్నాడో అదే పని కుమారుడైన క్రీస్తు ఖచ్చితంగా తూచా తప్పకుండా చేస్తూ వెళ్ళిపోయారు. వారిద్దరూ ఏకమై ఉన్నారు. నేను వేరు తండ్రి వేరు కాదు, మేమిద్దరం ఏకమై. ప్రభువా, నీవు నేను ఏకమై ఉన్నలాగన వీరు మనయందు ఏకమై ఉండినట్లు వీరి కొరకు నేను ప్రార్థించుతున్నాను. అలాంటి ప్రార్థనా జీవితం, అలాంటి క్రియ క్రియ ద్వారా మనము ఏకమైవచ్చు. దేవునిలో ఏకమై ఉన్నాడు. ఆయన చేసిన పనుల ద్వారా మనం తెలుసుకుంటున్నాం తండ్రితో ప్రభు అయిన యేసు ప్రభువారు ఏకమై ఉన్నారని. అలాంటి ఏకమైనటువంటి మనసు, దేవునిలో ఐక్యమవ్వాలనేటువంటి మనసు, ప్రభువులో కలిసిపోవాలనే మనసు మనసు మనం కలిగి ఉండాలి. ఆయన దగ్గరకు చేరుకోవాలనేటువంటి మనసు మనం కలిగి ఉండాలి. ఇలాంటి ఐక్యత కేవలము దేవుని పని చేసే విషయంలోనూ అంత మాత్రమే కాదు, దేవుని పని చేసిన నీవు ప్రభు పని చేసే ఆ క్రియలను సాదృశ్య రూపంలో చూపించినటువంటి యేసు స్వామిని మాదిరిగా తీసుకుని మనము కూడా అలాగనే చేయాలి. మోషే అహరోనుల వలె తండ్రి కుమారుడైన యేసు ప్రభు వలె మనం చేయాలి. ఏ ఏ విషయాల్లో చేయాలి అని అంటే దేవుని పనిని చేసే విషయంలో ఏ ఏ విషయాలు? మొదటిది విశ్వాసము. మనం ఐక్యత ఎక్కడ ప్రదర్శించాలంటే Ephe నాలుగు పదకొండు అంటాడు, విశ్వాసములో మీరు ఏకమై ఉండాలి. మన విశ్వాసము అటు ఇటు వెళ్ళిపోకూడదు. అందరము ఒకే ఏక విశ్వాసం, ఒకటే బాప్తిసము, ఒకటే విశ్వాసం. మనం అందరం విశ్వాసంలో ఐక్యం కలబడి ఉండాలి. రెండోది అదే Ephe నాలుగు పదకొండు అంటాడు, దేవుని కుమారుని గురించిన జ్ఞానం విషయంలోను.
యేసుక్రీస్తుని అర్థం చేసుకునే విషయంలో కూడా ఐక్యత కలిగి ఉండాలి, ఐక్యత కలిగి ఉండాలి. ప్రియులారా, చాలా సుస్పష్టమైనటువంటి వివరణ ఇక్కడ ఇస్తా ఉన్నాడు. ప్రార్థన చేయుటలో ఐక్యత కలిగి ఉండాలి. అపొస్తలుల కార్యాల గ్రంథము ఒకటి పద్నాలుగు, ప్రార్థన చేయటంలో ఐక్యత కలిగి ఉండాలి. అదేవిధంగా మన జీవితంలో ఈ విశ్వాసము మనం కనబరుస్తూ ముందుకు వెళ్ళినప్పుడు ఏక ప్రేమ, ఏక భావము, ఏక మనస్సు కలిగి మనం ఉండాలి. ఏక ప్రేమ, ఏకభావము, ఏక మనస్సు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండు రెండు. ఈ ఏక మనస్సు అనేది ఎలా అంటే మంచి విషయాలకి దైవ కార్యాల కొరకు ఏక మనస్సు ఉండాలి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పదమూడు పదకొండులో మీరు ఏక మనస్సు కలిగి ఉండండి అంటున్నాడు. యెహెజ్కేలు మూడు ఒకటిలో మనం చూస్తూ ఉన్నాం. అపోస్తలుల కార్యాల గ్రంథము ఐదు తొమ్మిదిలో అయితే మాత్రం దుష్ట కార్యాలకు ఏక మనస్సు కలిగి ఉన్నారు. కీర్తన యాభై పద్దెనిమిదిలో కూడా మనం చూస్తూ ఉన్నాం. లూకా సువార్త ఇరవై మూడు పద్దెనిమిదిలో కూడా మనం చూస్తున్నాం. ఈ మూడు కూడా ఉదాహరణలు. నెపాలు వేయటంలో లూకా పద్నాలుగు పద్దెనిమిదిలో నెపాలు వేయటంలో, యేసుని చంపుటలో, పొరుగువాని గురించి, అదేవిధంగా దేవునికి ఇవ్వడం విషయంలో ఈ ఈ నాలుగు సందర్భాలు, ఇంకా ఎన్నో సందర్భాలు ఉన్నాయి. వారి దుష్ట కార్యాలు చేయటానికి వారి మనసులు ఏకపరుచుకున్నారు. దానికి కాదు, దేవునిలో మనం మనసులోనే దైవ కార్యాల కొరకు మనం ఏకపరుచుకోవాలి. దైవ కార్యములు చేయటానికి మనం ఏకపరుచుకోవాలి. ఏక మనసు కలిగి ఉండాలి. ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేయాలి. కీర్తన ముప్పై నాలుగు మూడు తెలియజేస్తుంది. ప్రియులారా, ఐక్యత అనేది ఎందులో ఉండాలంటే మొట్టమొదటిగా మోషే అహరోనులు దేవుని చెప్ దేవుని చెప్పిన మాట, దేవుడు చెప్పిన మాట చెప్పినది చెప్పినట్టు చేయటానికి వారు ఐక్యముగా వెళ్ళారు. రెండవదిగా విశ్వాసంలో ఐక్యత. మూడోది దేవుని కుమారుని గురించిన జ్ఞానం విషయంలో, దేవుణ్ణి అర్థం చేసుకోవడం విషయంలో మనం ఐక్యముగా అర్థం చేసుకోవాలి. ఆనాడు వారు ఐక్యంగా అర్థం చేసుకోలేకపోయారు కాబట్టి యేసుప్రభు వారు తండ్రి నేను ఏకమై ఉన్నామనే విషయాన్ని ఆ శిష్యులకు తెలియజేస్తున్నారు. ఆ సాదృశ్యాన్ని మనం జ్ఞాపకం పెట్టుకుందాం. ఆయన చేసిన పనులను ఒకసారి చూస్తే వారు తండ్రితో ఏకమై ఉన్నారని, అదే మనకి మాదిరి. ప్రభు అయిన యేసుక్రీస్తు అలాంటి గొప్ప మాదిరిని మనం పెట్టారు. మూడోది మనస్సు విషయంలో ఐక్యపరచబడాలి. అది దైవ కార్యాల విషయంలోనే, దుష్ట కార్యాల విషయంలో కాదు. నాలుగోది ప్రార్థన చేయటంలో మనం ఐక్యం కలిగి ఉండాలి. అపొస్తలుల కార్యాల గ్రంథం ఒకటి పద్నాలుగు, ప్రార్థన చేయడంలో ఈ ఐక్యము మనము ఏకముగా కూడి ఆ మన జీవితంలో దేవుని సన్నిధిలో ప్రార్థించే వారంగా మనం ఉండాలి అనే విషయాన్ని, అలా కూడి ఆయన నామాన్ని గొప్ప చేసే వారంగా ఉండాలి. ఈ ఐక్యత కలిగి మనం ఏం చేయాలంటే ఆయన నామాన్ని గొప్ప చేయాలి. ఐక్యత అంటే ఏంటో చూసాము, ఐక్యత ఏ విషయాలు ఉండాలో చూసాము. ఐక్యత కలిగి మనం ఏం చేయాలి? కీర్తన ముప్పై నాలుగు మూడులో ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేయుదము. రెండోది ఏకముగా కూడి ప్రతి అవసరమును తీర్చుడి. పేతురు మొదటి పత్రిక మూడు ఎనిమిది.
ఏకముగా కూడి ప్రతి అవసరతను తీర్చుది. ఇప్పుడు మరొక అంశంలోనికి, ఐక్యత అనే దానిలో అంశంలో కనుక మనం వెళితే ఐక్యత ఎలా వస్తుంది? ఐక్యత అంటే ఏంటి చూసాం, ఐక్యత ఏ పరిస్థితిలో ఉండాలో చూసాం, ఐక్యత కలిగి ఏం చేయాలో చూసాం. నాలుగవ మెయిన్ అంశము ఐక్యత ఎలా వస్తుందంటే మొదటిగా విశ్వాసం ద్వారా మనకు వస్తుంది. అపొస్తలుల కార్యాల గ్రంథము నాలుగు ముప్పై రెండు. విశ్వాసం ద్వారా ఐక్యతను సంపాదించుకోగలుగుతాం. రెండోది యేసుక్రీస్తు ద్వారా ఏకమై ఉండగలుగుతాం, గలతీ మూడు ఇరవై ఎనిమిది. మూడవది ఐక్యత ఆత్మ ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా వస్తుంది, Ephe నాలుగు ఒకటి. ఆత్మ కలిగించు ఐక్యము, ఆత్మ మాత్రమే ఐక్యాన్ని కలిగించేవాడు. ఇలాగున మనం ఐక్యతను సంపాదించుకోగలుగుతాం. అట్టి ఐక్యతను కలిగి మనమందరము కూడా పరిశుద్ధ దేవుణ్ణి సమీపించుటకు వీలవుతుంది. దేవుని మందిరములో మనము నివసించటానికి వీలవుతుంది. ఆత్మ ద్వారా మాత్రమే సాధ్యం. అదే విషయాన్ని ఇరవై నాలుగవ ఉత్తర ప్రత్యుత్తర కీర్తనలో చెప్తూ ఉన్న మాట మనం చూస్తాం. వ్యర్థమైన దాని యందు మనస్సు వద్దు, కపటమైన ప్రమాణం చేయవద్దు, కపట నిర్దోషమైన చేతులు, శుద్ధమైన హృదయము కలిగి ఉండాలి అన్నాడు. అలాంటి వారే దైవంతో ఐక్యపరచబడతారు, అలాంటి వారే దేవుని సన్నిధికి వెళ్ళగలుగుతారు, అలాంటి వారే పరిశుద్ధ పట్టణానికి, ఆ పట్టణంలో నివసించగలుగుతారు, దేవునితో మమేకం అవ్వగలుగుతారు. దేవునితో ఏకమవ్వాలి అని ఆశపడినట్లయితే ఇలాంటి గొప్ప లక్షణం వ్యర్థ వ్యర్థమైన దాని యందు మనసు పెట్టక, కపట ప్రమాణము చేయక, నిర్దోషమైన చేతులు కలిగి ముందుకు వెళ్ళినప్పుడు దేవునితో మనం ఐక్యపరచబడి ఆయన సన్నిధికి చేరగలుగుతాం. ప్రియమైన వార్లారా, యేసు క్రీస్తు ప్రభు వారు ఇచ్చిన పిలుపు, మీరు ఐక్యత కలిగి ఉండండి. మీరు నేను తండ్రి ఏకమై ఉన్నలాగిన మీరు నాలో ఐక్యమై ఉండండి. దేవుని యొక్క సువార్తలో, దేవుని పని చేయడంలో స్మిత్ విగిల్స్వర్త్ ఇంగ్లాండ్ దేశంలో జన్మించారు. ఆయన ఆయన భార్య పాలి. జననం జూలై పది పద్దెనిమిది వందల యాభై తొమ్మిది, మార్చి పన్నెండు పంతొమ్మిది వందల నలభై ఏడులో ఆయన చనిపోయారు. ఎనిమిది సంవత్సరాల వయసులోనే దేవుణ్ణి నమ్మి ప్రభు పరిచర్య కొరకు ఆయన వెళ్ళారు. అయితే ఆయనకు నత్తి, దానివల్ల సరిగ్గా చదువుకోలేకపోయారు, ప్రసంగాలు సరిగ్గా చెప్పలేరు. అలాంటి పరిస్థితుల్లో కూడా ఆయన పదిహేను నిమిషాలకు ఒకసారి బైబిల్ చదవకుండా ఉండలేను అని తన్ను తాను సమర్పించుకుని ప్రతి సందర్భంలో కూడా బైబిల్ చదవటము ఎంతో గొప్ప స్థాయిలోనికి ఆయన ప్రయాణించారు. ఒకసారి రైల్లో ప్రయాణించి వెళ్తున్నప్పుడు వ్యాధిగ్రస్తులైనటువంటి ఒక తల్లిని బిడ్డను చూచాడు. మీ వ్యాధికి నా దగ్గర మంచి మందుందని స్మిత్ చెప్పి, అయ్యా ఆ మందు మాకు ఇవ్వండి అని వారు అడిగినప్పుడు స్మిత్ తన సంచులోంచి బైబిల్ తీసి నిర్గమకాండం పదిహేను ఇరవై ఆరు చదివి వారి కొరకు ప్రార్థించాను. స్వస్థపరచు యెహోవా నేనే, యెహోవా రాఫా. స్వస్థతను అకస్మాత్తుగా పద్దెనిమిది వందల పంతొమ్మిది వందల పదమూడవ సంవత్సరం జనవరి ఒకటవ తేదీన ఆయన యొక్క స్మిత్ సతీమణి అయిన పాలి నూతన సంవత్సరపు ఆరాధనలో ప్రసంగించున్నప్పుడే హఠాత్తుగా చనిపోద్ది. ఈ సంగతి తెలుసుకున్న స్మిత్ యేసునామంలో మరణాన్ని గద్దించి తన భార్యను బ్రతికించుకున్నారు. బ్రతికి కూర్చున్న భార్య, నన్నెందుకు పిలిచారు? నేను ఈ లోకంలో నా పరిచర్యను ముగించుకున్నాను, నా ప్రభు నన్ను పిలుచుచున్నాడు, నన్ను పోనీయండి నేను. అయితే స్మిత్ ఇంకనూ ఆమె జీవం కొరకు దేవునితో పోరాడుచు, కుమారుడా, నీ భార్య ఈ లోకములో తన పరుగు కడముట్టించెను, నేను ఆమెను చేర్చుకొనుచున్నానన్న దేవుని మెల్లని స్వరం విని తన భార్యను దేవునికి అప్పగించేశారు. అంత శక్తిమంతుడైన ప్రార్థన ద్వారా అంత శక్తిని సంపాదించుకున్నారు. డెబ్బై రెండవ సంవత్సరంలో ఆయుష్ పూర్తి అయినట్టు బయలుపరచబడినప్పుడు, ప్రభువా, ఇంకా ఎంతో మంది నశించున్నారు, నేను నీ కొరకు చేయవలసిన పని ఎంతో ఉంది, కనికరించమని హిజ్కియాలా ప్రార్థించినప్పుడు పదిహేను సంవత్సరాల ఆయుష్ ఇచ్చినట్లు కనికరించి గోజాడి ప్రార్థించి ఆయన ప్రార్థన వినిన ప్రభు మరో పదిహేను సంవత్సరాలు కంటి చూపు తగ్గకుండా ఒక పన్ను కూడా ఊడకుండా స్మిత్ని కాపాడి వాడిని వాడుకున్నారు. అలాంటి బలమైనటువంటి పరిచర్య చేసినటువంటి ఆ సేవకులు ఆత్మ కార్యములకు ముఖ్య కారణములను చెబుతూ దేవుని వాక్యమును అధికంగా ప్రేమించాలి, పఠించాలి, ధ్యానించాలి. సొంత శక్తి మీద కాదు ఆధారపడొద్దు, దేవుని మీద అచంచలమైన విశ్వాసం కలిగి ఉండాలి. సువార్త సేవలో సువార్థికులను సమకూర్చి వారందరూ ఎల్లప్పుడూ ఐక్యంగా ఉండేలాగా ఏకమనసుతో పరిచర్య చేయాలని, పరిశుద్ధాత్మ కార్యాలను చూడాలని ఎప్పుడూ ఆయన ప్రబోధము చేస్తూనే వచ్చేవారు. ఐక్యత కొరకు, ఏక మనసు కొరకు ప్రార్థించేవారు. అలాగనే సంఘాలను ప్రోత్సహించేవారు. ఆయన ద్వారా అనేక సంఘాలు కట్టబడ్డాయి. తన వృద్ధాప్యమందు దేవుడిచ్చినటువంటి ఆయుష్తో ఎనభై ఎనిమిది సంవత్సరాల వయసులో పంతొమ్మిది వందల నలభై ఏడు మార్చి పన్నెండున ప్రభునందు నిద్రించారు. ప్రియులారా, స్మిత్ ఆయన చేసినటువంటి అద్భుతమైనటువంటి పరిచర్య, దేవుని కొరకు ఆయన చేసినటువంటి సేవా జీవితం ఎంతో అమోఘమైనది. ఐక్యత కొరకు సంఘాన్ని బలపరిచినటువంటి గొప్ప వ్యక్తిగా, దేవునిలో ఉన్నతమైనటువంటి పరిచర్య చేసినటువంటి వ్యక్తిగా మనము స్మిత్ విగిల్స్వర్త్ని చూస్తా ఉన్నాం. అటువంటి పరిచర్య, ఐక్యతతో కూడిన పరిచర్య మనం చేయగలగాలి. ప్రభు ఐక్యతగా ఉండటానికి మనల్ని పిలిచారు. అలాంటి ఐక్యత కలిగి మనలో అనేకులను ఐక్యపరిచి దేవుని సేవల ముందు కొనసాగుదాం. అట్టి కృప ప్రభు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడానికి వందనాలు. గడిచిన కాలం మీరు తోడుకున్నారు. ఈ దినము సంఘాలలో ఐక్యత దయచేయండి. ప్రభు తన కుటుంబాల్లో ఐక్యత దయచేయండి. సమాజంలో ఐక్యత దయచేయండి. ఐక్యతకు సాదృశ్యమైన నిన్ను చేరుకోవడానికి లోక కార్యాలు వదిలిపెట్టి నీలో ఐక్యపరచబడి మేమందరము నిన్ను మహిమపరిచేదని దయచేయమని యేసు నామున ప్రార్థించి వేడుకొంచున్నాం.